పరిపాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రఖ్యాళన ప్రసాద దీని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువకా చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవీం కాదు అంటే మనకు తెలియ పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు తెచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే స్లోకం ఉండాలి వెంకటరణ గోవింద గోవిందప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోభనే ఉండకూడదు వేరే వ్యక్తిని అప్పరాకూడదు ఆ డేవితోనే మొత్తం పరిష్కారం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీవీని తీర్పుదిద్దామని తెలియజేసుకుంటూ